మండల స్థాయి మరియు జిల్లా స్థాయి నాయకులందరికీ ముందుగా అందరికీ నేను శిరస్సు వంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతి మండలంలో అందరి కార్యకర్తలు ఉంటారు, కానీ ప్రమాణ పూర్తిగా మీరు చేసిన ప్రతిపాదనకు నిజంగా నాకు చాలా ఒక రకమైన సంతోషంతో పాటు ఉద్వేగం లోనే. ఎందుకంటే ప్రతి మండలం అందరి కార్యకర్తలు ఉంటారు, కానీ ఈ మండలం మొత్తం ప్రమాణ పూర్తిగా చెప్తున్నా మా కుటుంబ సభ్యులుగా చూసుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఆ రోజు ఏ రోజైతే జనరల్ వచ్చిందో మేము మాకు ఆలోచన లేకుండా మీరందరూ ప్రపోజ్ చేసే వరకు నేను అనుకున్నాను, శివయ్య గారు కానీ మన పెద్దలు చెప్పినట్టు కానీ జిల్లా పరిషత్ చైర్మన్ అయితే నేను నిల్చుందామని ఆలోచన ఉండే, మనకు అందరు ఈ అవకాశం ఇస్తా అన్నది గవర్నమెంట్. సరే అయితే కూర్చున్నాం, రాలేదు, సరే జనరల్ మహిళ అయింది, మరి ఎట్లా అని నేను ఆలోచించే లోపే నాకు ఒక 3-4 ఫోన్లు ఫాస్ట్గా వచ్చేసినాయి, బాబు ఇట్లా మన ఇంట్లోకి వెళ్ళి ఉంటే బెటర్ అన్న ఉద్దేశంతో. నేను అనుకున్న మరి మన ఇంట్లో ఎవరు ఉన్నారంటే మా అమ్మగారు, దీప్తి ఉన్నది, దీప్తిని పెట్టండి అని చెప్పి ముందు ప్రపోజ్ చేసింది మా అమ్మ. తర్వాత నాన్నతో డిస్కస్ చేసి సరే మన వాళ్ళు అందరూ ఓకే అంటే నాకేం ఇబ్బంది లేదన్నప్పుడు ఆమెకు వచ్చింది. ఇదే సంతోషం ఏంటంటే ఎవరికి దక్కని అదృష్టం మా కుటుంబానికి దక్కడం అనేది నిజంగా కామేపల్లి మండలంలో పుట్టడం నిజంగా నా అదృష్టం. ఇది ఏదో రేపు జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి దాని గురించి కాదు, కానీ మీకు మా కుటుంబం తెలుసు కాబట్టి నిజంగా నీ మనసులో ఏం ఫీల్ అవుతున్నా మీ అందరికీ అర్థమై ఉంటుంది. రేపు పొద్దున రిజర్వేషన్ పోయినా మాకు రాకపోయినా సరే ఇంత కాదు ఇంతకంటే ఎక్కువగా కూడా మీ ఎంబటి ఉండి ప్రయాణిస్తాం. ఎందుకంటే మీరు నాకు ఇది ఒక గుర్తు చేసింది ఏంటంటే మేమంతా మేము కార్యకర్తలకు కాదు మీ కుటుంబానికి అనుబంధంగా ఉన్నాము, ఏదైనా మేము మీ ఎంబటి ఉంటామన్న ఒక ఉద్దేశంతో నాకు ఇంత మంచి మీరే ముందుకెళ్ళి మిగిలిన పార్టీలతో మాట్లాడి, సిపిఐతో మాట్లాడి, సిపిఐతో మాట్లాడి, టీఆర్ఎస్తో మాట్లాడి, అందరితో మాట్లాడి ఏకీకృతం చేద్దామన్న ఆలోచన ఈశ్వర, దానికి మీ అందరికి కూడా చేతులు ఎత్తి దండం పెడతాను. ఇంతేకాదు రేపు పొద్దున ఏ అవకాశం వచ్చినా కూడా అందరం ఒకసారి మళ్ళీ ఎలక్షన్స్ మన మంచిగా పోస్ట్పోన్ అనుకుందాము. అందరం కూర్చొని ఏ చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఏ గ్రూపులు ఉన్నా కూడా కూర్చొని ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మనం ఏ విధంగా అడ్జస్ట్ చేయాలంటే ధోరణితో ముందుకు పోయి మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉంటే 100కు 100% ఇక్కడ దీప్తియే కాదు ఎవరైనా కాదు జెడ్పీటీసీ మనం యునానిమస్ చేసుకోగలిగే శక్తి మన మండలానికి ఉంది. దేవుని దయ వల్ల రేపు వచ్చే ఎలక్షన్స్లో మీ అందరి సహకారం ఇట్లే ఉండి అందరూ కలిసికట్టి పనిచేయాలి.
12వ తారీఖు రోజు దామోదర్ రెడ్డి గారు తుంగతుర్తిలో ఆయన పెద్ద కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కండి. 12వ తారీఖు అయిపోగానే 13, 14, 15వ తారీఖు నేను ఇక్కడికి వస్తాను. ఆ రోజు ఏమేమి సమస్యలు ఉన్నాయో ఒకసారి అందరం మాట్లాడుకుందాము. ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మాట్లాడుకుందాం, వన్ బై వన్ మాట్లాడుకుందాము. ఏ ఉన్న ఇబ్బందులున్నా కూర్చోబెట్టి మన మండలం అంటే ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ కొంచెం కాంగ్రెస్ మండలం అన్న ఆలోచన ఉన్నది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఆ పేరు మనం నిలబెట్టుకోవాలంటే మన గ్రూప్స్ లేకుండా అందరం కలిపి పనిచేస్తేనే మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక జెడ్పీటీసీ ఏదైనా యునానిమస్ అయిందంటే మాత్రం అది కామేపల్లి మండలం అయి ఉండాలని చెప్పి
చరణ్ రెడ్డి గారి నాయకత్వం, చరణ్ రెడ్డి గారి నాయకత్వం.
Thank you అందరికీ, thank you పేరు పేరున అందరికీ.
12వ తారీఖు నాడు మాత్రం అది సంతాప సభ ఉంది ఆడ. మీరంతా.